కాంగ్రెస్ బీఆర్ఎస్ దోస్తీ అంటూ మరోసారి హాట్ కామెంట్స్ చేశారు కేంద్ర మంత్రి బండి సంజయ్. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఢిల్లీలో ఒప్పందం జరిగింది అన్నారు. అభిషేక్ సింఘ్వి, కవిత బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారు అన్న బండి సంజయ్ అందుకోసమే ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేల బలమున్న బీఆర్ఎస్ రాజ్యసభ ఎంపీకి పోటీ చేయడం లేదు అన్నారు. అభిషేక్ సింఘ్వి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల ఉమ్మడి అభ్యర్థి అని పేర్కొన్నారు. కాంగ్రెస్ హైకమాండ్ కేసీఆర్ చెప్పినట్టుగా వింటోందని ఆరోపించిన బండి సంజయ్ పది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కేసీఆర్ను ఫామ్ హౌస్లో కలిశారని తెలిపారు.
ముప్పై తొమ్మిది మంది శాసనసభ్యులు మీకున్నారు. కొంతమంది వెళ్ళిపోయారు కావచ్చు, విప్పిస్తున్నా తెలుసు, వాళ్ళు కూడా ఓటింగ్ రావాల్సిందే. ముప్పై తొమ్మిది మంది శాసనసభ్యుల బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభలో రాజ్యసభకు ఎందుకు పోటీ చేయలేకపోయింది? ఎవరి కోసం పోటీ చేయలేకపోయిందో చెప్పాలి. మాకు కేవలం ఎనిమిది మంది ఉన్నారు కాబట్టి మేము చేయలేకపోయాం. ముప్పై తొమ్మిది మంది ఉంటే పక్క మేము చేసేవాళ్ళం మేము. అరే గెలిచోళ్ళు కాంగ్రెస్ పార్టీ క్రాస్ ఓటింగ్ అవుతుండే, ఎందుకంటే దాదాపు పది మంది పోయి కేసీఆర్ కలిసింది వాస్తవం ఫామ్ హౌస్ పోయి కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఎమ్మెల్యేలు అందరూ కూడా కాంగ్రెస్ లీడర్లు కలుస్తున్నారు, ఢిల్లీ పోతున్నారు, పోయి కేసీఆర్ కలుస్తున్నారు మంత్రి పదవుల కోసం. ఎందుకంటే కేసీఆర్ చెప్పింది నడుస్తున్నారు ఢిల్లీలో. ఢిల్లీలో ఒప్పందం జరిగింది. ఇది ప్లాన్ ప్రకారం ఇలా భారతీయ జనతా పార్టీని బదనాం చేయడానికి రెండు పార్టీలు కలిసి కుట్రలు చేస్తున్నాయి. ఇవాళ మళ్ళా స్పష్టం చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన రాజ్యసభ అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి అభ్యర్థి. అందుకే బీఆర్ఎస్ పార్టీ ముప్పై తొమ్మిది మంది శాసనసభ్యులు ఉన్నప్పుడు కూడా నామినేషన్ దాఖలు చేయలేదు. కవిత గారి తరఫున బెయిల్ కోసం ఆర్గ్యుమెంట్ చేసిన వ్యక్తి కాబట్టి, వాదనలు వినిపించిన వ్యక్తి కాబట్టి ఇద్దరి ఉమ్మడి అభ్యర్థి ఇవాళ. ఇది తెలంగాణ సమాజం దీన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది.